హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదండి, ఈరోజు ఉదయం నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఏమేం పనులు చేస్తానో చూపిస్తున్నాను. ఉదయంగానే లేయంగానే పటాల మొహం చూసేసి బయటకు వచ్చేసానండి. టైం 6 అవుతుంది. చూడండి, ఆ చెట్టు మీద ఎన్ని పిట్లున్నాయో ఒకసారి ఎగిరిపోయాయి. అవునా, బయట పని అయిపోయినాక ఇంట్లోకి వచ్చేసానండి. ఇంట్లో వచ్చి ముందు గుడ్లు ఉడకబెట్ట పెట్టేస్తాను పాపకి. ఒక పక్క అన్నం కూడా పెట్టేస్తానండి. రాత్రే మామిడికాయలు పులిహోరకి మొత్తం తయారు చేసి పెట్టుకున్నాను పులుసు. ఇంకా అన్నం వండేసుకొని అది కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పులిహోర కాబట్టి అన్నం కొంచెం బాగా మెత్తగా ఉడకకుండా బాగా రావాలంటే పొడి పొడిగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇలా చేసుకొని వండుకుంటే పొడి పొడిగా వస్తుంది. అన్నం కూడా పొంగొచ్చేసింది. ఒక పక్క గుడ్లు కూడా ఉడికిపోయాయండి. గుడ్లు తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకో ప్యాన్ పెట్టేశాను, దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదండి, తిరమాత గింజలు వేసేసుకుంటాను. తిరమాత గింజలు వేసుకున్న తర్వాత బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాను. అందుకని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బెండకాయలు కూడా తెచ్చి వేసేసుకొని బాగా మగ్గనిచ్చేస్తాను. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒక పక్క మగ్గుతూ ఉంటాయండి. ఆ లోపల అన్నం కూడా వండేసుకుంటున్నాను. ఇవి వేగే లోపల అన్నం అయిపోతుంది. అన్నం కూడా ఉడికిపోవచ్చిందండి, అందుకని దించేసుకుంటాను. దించి గింజ వంచేసుకుంటాము. మేమైతే గింజ వంచుకొనే తింటామండి. కొంతమంది కుక్కర్లో వేసుకుంటారు కదా, అది గింజతో పాటు తింటారు. కానీ గింజతో పాటు తింటేనే మంచిదంటండి. గింజ అంతా వంచేస్తే ఏం పోషకాలు ఉండవంట. అన్నం మగ్గే లోపల బెండకాయ కూడా మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. అంటే అడుగు మాడకుండా ఫ్రై చేసుకోవాలి కదా, అందుకు.
కూరంత మగ్గాయండి, ఇంకా మగ్గాలి బాగా. అన్నం అయిపోయింది, పక్కన తీసి పెట్టేసుకుంటాను. దీంట్లో రొయ్యలు ఉన్నాయండి, కొంచెం ఉడకబెట్టి పెట్టేసుకున్నాను పక్కన. ఆ కూర చేసేసుకుంటాను. ముందుగా రొయ్యలు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాను, ఇంకేం వేయలేదు. ఇప్పుడు ఈ కడాయిలో కొంచెం ఆయిలు, తిరమాత గింజలు, ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి దోరగా వేయించేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి కూడా వేసేస్తున్నాను. ఉడికే లోపల చాలా తక్కువ అయిపోయాయండి. ఇవి కూడా ఇట్లా పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. దీంట్లోనే 2 స్పూన్లు కారం వేసాను. చిన్న స్పూన్తో వేసానండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. దీంట్లోనే కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. బాగా ఈ పొళ్ళన్నీ బాగా వేసినప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ ప్యాన్లోనే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని అవి పోసేసుకుంటే సరిపోతాయి. బాగా మగ్గే లోపల ఒక ఆనియన్ టమోటా కూడా తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమోటా కూడా వేసేస్తున్నాను. ఇవంతా ఈ మిశ్రమం అంతా బాగా మగ్గాలండి. ఇంకొంచెం వాటర్ పడుతుంది. కొంచెం వాటర్ వేసేసుకున్నాను కదా, కలుపుకొని మూత పెట్టేసుకుంటాను. అది దగ్గర పడిపోతే సరిపోతుంది. కొంచెం ఉప్పు చెక్ చేసుకోండి, నాకైతే సరిపోలేదు, అందువల్ల కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు అది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల బెండకాయ బాగా వేగిపోయిందండి. దీంట్లోనే తాలింపు కారం ఉంది కదండి, తాలింపులు వేసుకుంటున్నా ఆ కారం వేసేసాను. లైట్గా వేసానండి, చాలా కారంగా ఉన్నాయి ఇవి మిరపకాయలు, అందువల్ల తక్కువ వేసున్నాను. ఈ బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకోవాల్సిందే.
ఇది ఇంకొక 10 నిమిషాలు పట్టద్దండి, బాగా ఇంకిపోవాలి. అందుకని ముందుగా అన్నం చేసి పెట్టుకున్నాం కదండి, కొంచెం అన్నం తీసి పక్కన పెట్టేసుకున్నాను పులిహోర కలుపుకుందామని. ఈ పులిహోరకి మామిడికాయ పులిహోర కదండి, కొంచెం కొంచెం తీసుకొని ఉప్పు వేసుకోలేదు. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తాను. ఆ మిశ్రమంలో కూడా సాల్ట్ వేస్తున్నాను. అది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోగాకండి, మళ్ళీ ఒకవేళ పులుపు సరిపోకపోయినా వేస్ట్ అయిపోద్ది. అందుకని చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఉప్పు సరిపోలేదండి, అందువల్ల నేను మళ్ళీ ఉప్పు వేసుకుంటాను. కొంచెం సాల్ట్ చల్లేసుకున్నానండి. ఉప్పు అయితే బాగా కలవదండి, అందువల్ల సాల్ట్ వేడి వేడి అన్నంలో కాబట్టి సాల్ట్ బాగా కలిసిపోతుంది, కరిగిపోతుంది. ఇప్పుడు చూసుకుంటా మనం అట్టే మొత్తం ఆ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకోవాలి. అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఉదయాన్నే టిఫిన్ బదులు పులిహోర పెట్టేస్తాను ఈరోజు. ఇప్పుడు చూడండి, ఈ రొయ్యలు కూడా బాగా చిక్కబడిపోయినాయి. ఈ మాత్రం చాలండి. ఇంకా ఆపేసుకుంటున్నాను స్టవ్. పిల్లలు స్కూల్కి కూడా రెడీ అయిపోయారు, స్కూల్కి బయలుదేరుతున్నారండి. క్యారేజీలు కూడా రెడీ అయిపోయాయి. ఇదండి మా ఉదయం లైఫ్. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.
మేడంకి కావాలి సరే,
ఇక్కడ
కావాలా సరే, ఆడెవరు నిలబడతారు?
ఆడెవరు నిలబడమన్నా సరే చాలా మంది
బిస్కెట్ పెట్టు.
నువ్వేం ఏం చేసుకొని వచ్చినావు?
స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. బాయ్ అండి.